హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా పాపకి అయితే హల్దీ లుక్ అనమాట. సో హల్దీ లుక్ చాలామంది అడిగారు, ఏంటి స్పెషల్ ఏంటి అని. జస్ట్ నేను మేకప్ వరకే వేశాను, ఏం లేదు. మా పాప మమ్మీ నాకు ఇలా రెడీ అవ్వాలని ఉంది అని నేను మామూలుగా దండ కోసం సెర్చ్ చేస్తుంటే మీషోలో ఆ హల్దీ లుక్ మొత్తం వచ్చిందనమాట. దండ అవన్నీ సేమ్ యాజ్ డీస్గా నన్ను ఇలా చేస్తావా అని అడిగింది. ఎందుకు చేయను పాప అని చెప్పాను. సో యాజ్ డీస్గా నేనైతే పాపకు చేశాను. పాప అయితే చాలా చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్గా వేపించుకునేటప్పుడు మాత్రం ఫోనే వదలడం లేదు. కాసేపు గొడవలు కూడా అయింది మా ఇద్దరికి ఫోన్ నుంచి, ఫోన్ వదులుతావా లేదా అని, ఫోన్ ఇస్తే నేను చేసుకుంటా అని, మళ్ళీ ఆ లుక్ కావాలన్నావు, మరి నేను చెప్పినట్టు వినాలి కదా అని చెప్పాను. సో ఎలా అలా వేయించుకుంది చూసారా. ఫస్ట్ అయితే నేను ఏ క్రీమ్ అయితే అప్లై చేయలేదు. డైరెక్ట్గా మా ముందు మనం ఐబ్రో ఫిల్లింగ్ చేసుకోవాలి, తర్వాత ఐ మేకప్, ఓకేనా. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మన ఛానల్ కానీ చూస్తే ఈజీగా మేకప్ ఎలాగో కూడా అర్థమైపోతుంది, బ్రైడల్ మేకప్ లుక్ అనేది. సో అంత క్లియర్గా వేశాను, అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బ్రైడల్ లుక్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా. సో ట్రావెలింగ్ కూడా చేస్తాను. ఓకే అన్నా కూడా తప్పు అయిపోతుంది. కావ్య చెప్పింది ఓకే ఓకే అనొద్దు అని, కానీ కావ్య అది అలవాటైపోయింది, కష్టంగా ఉంది మాట్లాడాలి అంటే. సో అర్థం చేసుకో, ఓకేనా. మళ్ళీ అదే వస్తుంది, ట్రై చేస్తాను ఓకే మానడం, ఓకే అని అనడం, కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మా, అది మనం ఏం చేస్తాం. అయితే బ్రైడల్ మేకప్ పెట్టినప్పుడు ఫోటో వాట్సాప్లో అప్లోడ్ చేసినప్పుడు, అలాగే ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు చాలామంది అడిగారు, పాప మెచ్యూరీ అయిందా అని. కాదు కాదు, జస్ట్ బ్రైడల్ లుక్ అన్నాను. మన పాపేనా అని కూడా అడిగారు. సో ఆ దిష్టి తీయండి అన్నారు. అంత ముద్దుగా అంత బాగా వచ్చింది ఫైనల్ లుక్ అనేది. సో చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు. సో హల్దీ లుక్ వేయంగానే చాలామంది అయితే మెసేజ్లు చేసేసారు, నిజంగానే చాలామంది మెసేజ్ చేసేసారు అనమాట. సో తర్వాత మా వారు కూడా ఇలా ఎందుకు చేసావు అని అడిగి, అంతకి బాగుందా లేదా అని అడిగాను. బాగుంది కానీ ఎందుకు చేసావు అని అడిగాను. పాప అడిగింది, ఇష్టంగా అడిగింది, అందుకోసం చేశాను. అయినా ఒకటి ఆలోచించండి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఈ డ్రెస్ ఆల్రెడీ వేశాను, నిజంగా మెచ్యూరీ అయితే ఇలాంటి డ్రెస్ ఎందుకు వేస్తాను, ఇంకా ఇంకా డిఫరెంట్గా వేస్తాను కదా. ఇదే ఆల్రెడీ మా ప్రమీల పెళ్ళికి వేసుకో ఉండింది, గుర్తుపట్టారో లేదో.
ఓకేనా? సో ఆ పాతది ఉండే డ్రెస్తోనే, పాతదంటే మరీ పాతదేం కాదు, 1 ఇయర్ అయింది, కానీ సరిగ్గా యూజ్ చేయదనమాట, పెట్టుకో ఉంటుంది. ఎక్కువగా షార్ట్స్, నైట్ డ్రెస్ అంటే అదే ప్లాజోలు అవి వేసుకో ఉంటుంది. ఓకేనా? పడుకుంది మా పాప అయితే బాగా సపోర్ట్ చేసింది నాకు, ఒక క్లయింట్ లాగా చాలా బాగా సపోర్ట్ చేసింది. ఒక పక్క సాంగ్స్ వింటూ, ఇంగ్లీష్ సాంగ్స్ వింటుంది. ఏమా ఈ సాంగ్స్ అంటే నీకు అర్థం కాదులే, నువ్వు గమ్ముగా మేకప్, నీ మేకప్ నువ్వు చూసుకో అనింది. ఏం చేస్తాం, ఇప్పుడు పిల్లలు అలా ఉన్నారనమాట. ఓకేనా? చూస్తున్నారు కదా, ఐబ్రో అయితే వేసేస్తున్నాను. ఇట్లా నాన్ స్టాప్గా మాట్లాడాలి మాట్లాడాలంటే వాయిస్ కూడా నొప్పుడుతుంది. ఏమైనా మ్యూజిక్ పెట్టాలనుకుంటే కాపీరైట్ పడిపోతుంది. కొంచెం మీకు ఎవరికైనా తెలుసుంటే, నిజంగా అడుగుతున్నాను, మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయరా, కాపీరైట్ పడకుండా ఏం చేయాలి అనేది. సో నా వీడియోస్ నేను చేస్తున్నాను, కష్టపడుతున్నాను, అలాగే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. కాపీరైట్ క్లెయిమ్ స్ట్రైక్ అట్లా పడుతుంటే నిజంగా చాలా బాధేస్తుంది అనమాట. సో మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, 2 షేడ్స్ వేసాను, 2 షేడ్స్ వేసాను, పింక్ అండ్ ఎల్లో అవి. తర్వాత గోల్డ్ షిమ్మర్ వేసాను. చాలా అంటే చాలా లుక్ వచ్చింది. అయితే లైన్స్ అయితే పెట్టలేదు చిన్న పాప అని. మామూలుగా అయితే మ్యారేజ్కి అయితే లెన్స్ పెడతాను, ల్యాషెస్ అయితే పెట్టాను పాపకి, లెన్స్ అయితే పెట్టలేదు. ఎందుకు లేవు అని అడిగింది, వద్దుమా అని చెప్పాను. ఓకే మమ్మీ అనింది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఫేస్ బాగా క్లీన్ చేసుకొని చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు చూడండి మేకప్ ఎలా వేశాను అండ్ ఫినిషింగ్ ఎలా వచ్చింది. నేనైతే ఎడిటింగ్ అస్సలు చేయలేదు, ఎడిటింగ్ అస్సలు చేయలేదు, చూడండి. సో గోల్డ్ షిమ్మర్ వేసేసాను. సో ఇప్పుడైతే అయిపోయింది. తర్వాత టోనర్ అప్లై చేశాను. టోనర్ వచ్చి రీకోడ్, పాపకి యూజ్ చేసింది కూడా రీకోడ్ అయితే కాదు, మ్యాక్ యూజ్ చేశాను. టోనర్ వచ్చి రీకోడ్. క్లీన్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్, ఇది వాటర్ ప్రూఫ్ మేకప్ కూడా అసలు మర్చిపోయాను, వాటర్ పోసి చూపించాల్సింది, మర్చిపోయాను. మా పాప ఇబ్బంది పెట్టేస్తుంది లాస్ట్ వరకు వచ్చేసరికి. మాయిశ్చరైజర్ వచ్చి సెటాఫిల్ అనమాట. సెటాఫిల్ విన్నారు కదా, వినే ఉంటారు, చాలా బాగుంటుంది. ఏ స్కిన్ వాళ్ళైనా సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? బ్రైట్కి వాడితే మంచిగా వాడతాను, లోకల్ వాడకూడదు. నాకు తెలిసినంత వరకు పేమెంట్ తీసుకున్నప్పుడు మనం న్యాయం చేయాలి కదా. సో రీజనబుల్ అయితే, తక్కువలో అయితే అసలు లేదు మన దగ్గర. స్టార్టింగ్ 10 హెయిర్ బ్రష్ మేకప్, అలాగే డ్యూవీ ఫినిషింగ్, HD మేకప్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో మీకు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి. ఓకేనా?
ఇప్పుడు సిరమ్ అనమాట. సిరమ్, ఈ సిరమ్ అప్లై చేసిన తర్వాత సిరమ్, ప్రైమర్, బేస్ రెండు వేశాను. నార్మల్గా వాటర్ పోసి చూపించాల్సింది, నేను అసలు మర్చిపోయాను. ఎందుకంటే హల్దీకి నేను వాటర్ ప్రూఫ్ మేకప్ కదా బాగుంటుంది, అందుకని పాపకి వాటర్ ప్రూఫ్ మేకప్పే వేశాను. కానీ చూపించడం మర్చిపోయాను. కానీ చెప్పింది పాప కడిగేటప్పుడు, అసలు అది కూడా పెట్టుండాల్సింది కదా. ఆడుకోవాలి ఆడుకోవాలి అని తొందర పెట్టేసింది. ఈ హడావిడిలో నేను కూడా మర్చిపోయాను. ఓకేనా? లిప్ గ్లాస్ స్టార్టింగ్లోనే వేయాల్సింది, నేను సెకండ్ వేసాను. స్టార్టింగ్ ఐ మేకప్ వేసే ముందే వేసి ఉండాల్సింది లిప్ గ్లాస్ అనేది. పాపకి డ్రై పెదాలు కదా, స్కిన్ టోన్ నాదే వచ్చినట్టుంది బాగా డ్రైగా. Concealer first dark skin tone concealer తీసుకున్నాను, తర్వాత కొంచెం ఫేర్ తీసుకోవాలి. సో 2 షేడ్ కన్సిలర్ వేశాను, అర్థమవుతుందా? కొంచెం ఫాస్ట్గా పెట్టాను, అంతకు మించి ఇంకేం లేదు. ఈజీగా అర్థం అయిపోతుంది. అండ్ మీరు కూడా వేసుకోవడానికి బాగుంటుంది, ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇది మ్యాగ్నెట్ రీకోడ్ కన్సిలర్ చాలా బాగుంటుంది. 25 మేకప్ అయితే ఈజీగా అర్థమైపోతుంది కదా. బ్రైడ్ హల్దీ లుక్ మేకప్ చాలా బాగా వచ్చింది, నాకు కూడా చూడడానికి బాగా వచ్చింది. అలాగే ఫొటోస్కి ఇంకా బాగా వచ్చింది. నేనైతే ఎలాంటి ఎఫెక్ట్ పెట్టలేదు, ఇంకా ఎఫెక్ట్ పెడితే ఇంకా సూపర్గా ఉంటుందేమో. నేనైతే నార్మల్గా యాజ్ డీజ్గా ఎలా ఉందో అలా తీసేసాను. చెప్తుంది కూడా మా పాప చూడండి, ఒక పక్క ఫోన్ చూస్తూ అలా బాగా సపోర్ట్ చేసింది మా పాప. పాపకు వచ్చి 10 years, 6th standard చదువుతుంది. నాకైతే నిజంగా మ్యూజిక్ పెట్టాలనిపిస్తుంది, ఎంతసేపు మాట్లాడుతూ కూర్చోవాలనిపిస్తుంది, ఎంతసేపు మాట్లాడాలనిపిస్తుంది. సో ఇంత కష్టపడుతున్నాను కదా, ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, ఎందుకు ఇంకా రీచ్ అవ్వట్లేదు? ఇంకా ఛానల్ అందరూ అడుగుతున్నారు ఛానల్ మోనిటైజేషన్ అయిపోయిందా అని. అసలుకి మీరు అసలు చూస్తున్నారా? మళ్ళీ అడుగుతున్నారు నన్ను, అసలు చూస్తున్నారా కనీసం? అరే మన శ్రీజ చేస్తుంది వీడియోస్ చూడాలి, చేస్తుంది అని మీకు ఏమైనా ఉందా? ఉంటే దయచేసి చూడండి, వాచ్ అవర్స్ ఇవ్వండి నాకు, ఓకేనా? సో ఫౌండేషన్ వచ్చి మ్యాక్ బాగా వేయించుకుంటుంది కదా మా పాప, సపోర్ట్ చేస్తూ. ఎక్కువైపోయింది ఫౌండేషను అంటే నా చేతికి కూడా వేసేయి అంటుంది, చూసారా? తెలివైంది, ఎంతైనా వాళ్ళ డాడీ కూతురు కదా.
చూసారా చేయి పెట్టేస్తుంది ఏమని. సో ముందుగా మనం ఒక బ్రైడ్కి అటెంప్ట్ చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది hair preparation. Hair compulsory crimping చేసుకోవాలి, ఓకేనా? క్రింపింగ్ చేసుకున్నాకే మనం ఏ హెయిర్ స్టైల్ అయినా మనం వేయగలం. క్రింపింగ్ చేసుకోకపోతే ఏమి వేయలేం. వాళ్ళు అడిగింది, క్లయింట్స్ అడిగింది మనం వేయలేం. లాస్ట్ వరకు హలో హలో ఎక్కడ స్కిప్ చేస్తున్నారు? లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. చూస్తేనే కదా మేకప్ బేస్ అని అర్థమైపోతుంది మీకు కూడా. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వచ్చి ఫౌండేషన్ అయిపోయింది. తర్వాత వచ్చి పౌడర్, కాంటోర్ ఇయర్ నుంచి ఇయర్ బ్యాక్, ఇయర్ నుంచి నోస్ దగ్గర కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా, ఓకేనా? తర్వాత నోస్, తర్వాత ఫోర్ హెడ్, తర్వాత చిన్, అట్లాగనమాట కట్ చేసుకుంటే ఫేస్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం లావుగా ఉండే వాళ్ళని సన్నగా అంటే లావు రౌండ్ ఫేస్ ఉంటుంది కదా, ఆ విధంగా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఓవెల్ అట్లా ఉంటుంది కదా ఫేస్, అలాంటి వాళ్ళని కూడా కట్ చేసి మనం ఈజీగా పెట్టేయవచ్చు, ఓకేనా? చాలా బాగా వచ్చింది కదా. ఇప్పటికే ఇంకా ఫినిషింగ్ ఉంది, లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. సో అందరు చాలామంది అడుగుతున్నారు లైవ్ పెట్టవచ్చు కదా శ్రీజ అని. పెడతాను టుమారో, రేపటి నుంచి రెగ్యులర్గా మీతో మాట్లాడడానికి నేను మీ ముందుకైతే వచ్చేస్తున్నా. ఇప్పుడు ఎలాంటి బ్యాడ్ కమెంట్స్ వచ్చినా అస్సలు పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, పెట్టేవాళ్ళు ఎదవలు అయి ఉంటారు, ఓకేనా? మనకెందుకు చెప్పండి, మనం అసలుకి తెలీదు కదా. సో మనమేంటో మనకు తెలుసు, ఆ దేవుడు తెలుసు, నేను నమ్ముకున్న దేవుడు తెలుసు, అంతే. ఒకరితో నాకు పల్లె, అంతే కదా. అందుకని రెగ్యులర్గా నేనైతే మీ ముందుకి రేపు 4:30, 4:30 నుంచి 5:30 వరకు మీ ముందుకు వస్తాను. ఆ టైంలో అయితే కొంచెం ఫ్రీ ఉంటాను. మధ్యాహ్నం పూట ఫ్రీనే, కానీ చూస్తారో చూడరో అని కొంచెం ఆలోచిస్తున్నా. ఓకే, ఒక పని చేద్దాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నిజంగా చూసే వాళ్ళైతే లైవ్ ఏ టైం ఇవ్వాలో మీరే చెప్పండి. నాకైతే అంతకుముందు 6:30 7:30 పెట్టాను, కానీ వంట చేసుకుంటూ ఆ టైంలో అలా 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 అయిపోతుంది. ఈ లైవ్ ఇచ్చేసరికి పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళడం మానేస్తున్నారు లైవ్ వల్ల. అందుకని 4:30 to 5:30 వరకు చూడాలి, వద్దాము అని అనుకుంటున్నా. సో మీరే చెప్పండి, ఎవరు ఎక్కువగా ఓటేస్తుంటారో వాళ్ళ ప్రకారం నేను లైవ్కి వస్తాను, ఓకేనా? మీకే ఇచ్చేసా చాయిస్.
పౌడర్ అయితే వేసాను. ఏంది మమ్మీ ఇంత పౌడర్ కొట్టేసావు అనింది. అది జస్ట్ అట్లా వేయడానికేమా, ముందు I look అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నా. చూస్తున్నారా, ల్యాష్ పెట్టాను. ల్యాష్ పెట్టిన తర్వాత లైనర్ వేస్తున్నాను. సో మనకి స్టాండ్ కాబట్టి దగ్గర నుంచి తీయడానికి మనకి చాయిస్ లేదు, అందుకనే స్టాండ్ పెట్టి నేనే జూమ్ అవుట్ చేసి తీశాను. ఓకేనా, చూడండి అర్థమైపోతుంది కదా. ల్యాషెస్ పెట్టి లైనర్ పెట్టాలి. లైనర్ పెట్టి ల్యాష్ పెట్టామనుకోండి, గ్లిటర్ గ్లో అది అతుక్కోదనమాట. ఇలా అందంగా మీకు రెడీ అవ్వాలని ఇంట్రెస్ట్ ఆడపిల్లగా పుట్టినాక ఎవరికి ఉండదండి ఇలా అందంగా రెడీ అవ్వాలి అని. ఓకే కదా, అవును కదా, నిజం కదా. సో మా పాప అయితే నాకు చాలా ముద్దొచ్చేసింది. ఇప్పుడే ఆల్మోస్ట్ బాగా వచ్చేసింది. పాప కూడా చూసుకుంటుంది, చూస్తున్నారు కదా. నేను తనని ఒక క్లయింట్ లాగే చూశాను. సో మిస్టేక్ అయితే చెప్పమని మిర్రర్ ఇచ్చాను. సో ఇది కొంచెం పొడుగు వచ్చింది మమ్మీ, ఇది కొంచెం షార్ట్ వచ్చింది అనింది. సో దీన్ని ఎలా రిమూవ్ చేయాలనేది నేను మీకోసమే ఇది పెట్టాను, లేకపోతే డిలీట్ చేసిన దాన్ని. సో మనం చేత్తో అట్లా కాకుండా, కాటన్తో అట్లా కాకుండా ఈ బడ్స్ ఉంటుంది కదా, ఆ బడ్స్తో క్లీన్ చేసుకుంటే మిస్టేక్స్ సెట్ చేసుకోవచ్చు అంతే. తర్వాత వచ్చి మస్కరా, కాజుల్, అదే మనం పైన వేసాం కదా ఐ షాడో, పింక్ గోల్డ్ రెండు మిక్స్ చేసి కలిపి కింద కూడా చేయాలి. అప్పుడు కళ్ళ దగ్గర మనకి చాలా లుక్ వస్తుంది, బాగుంటుంది. మళ్ళీ ఒకసారి హైబ్రో కూడా ఒకసారి హైబ్రో ఫిల్ చేసుకోవాలి. సో అర్థమవుతుందా? నేను హైబ్రో అయితే కన్సీలర్తోనే కట్ చేశాను. ఎంత బాగుందో కదా హైబ్రో, అసలుకి హైబ్రో చేసినట్టే ఉంది కదా, చాలా బాగా వచ్చింది. అంతే, ఇంకా అయిపోయింది. తర్వాత ఇంకేముంది, blush, highlighter, lipstick. So lipstick అనేది లాస్ట్లో వేయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. సో బ్లష్ చేస్తున్నాను ఇప్పుడు. బ్లష్ తర్వాత హైలైటర్. చూసారా ఫేస్ చూసారా ఎంత న్యాచురల్గా ఎంత బాగుందో, ఎక్కడ ప్యాచెస్ లేకుండా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది. రియల్గా కూడా ఇంకా చాలా బాగుంది. నేను చెప్పడం కాదు కానీ మా ఫ్రెండ్ అనూష చెప్పాను కదా, మా ఆయన వాళ్ళ సిస్టర్, తను కూడా వచ్చి అబ్బా చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది అని చెప్పింది. సో ఇప్పుడు మనం చెప్పడం కన్నా ఇంకొకరు చెప్తే మనకి ఆ హ్యాపీనెస్ వేరే. మా పాపకైతే చూసుకుంటానే ఉంది, మమ్మీ నాకు చాలా బాగా నచ్చింది, నేను చల్లగా వచ్చేసాను అని. సో పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. చూస్తున్నారు కదా, హైలైటర్ అనమాట.
నవ్వుకుంటుంది చూస్తున్నారా? అంటే ఈ బ్లష్ అనేది మంచి స్మైల్ ఇవ్వాలి. స్మైల్ ఇస్తేనే బుగ్గల దగ్గర చాలా బాగుంటుంది. నవ్వుతేనే ఎంత స్మైల్ ఇస్తే అంత మంచిది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నా ఫైనల్ లుక్ కూడా వచ్చేసాం. చూసేద్దాం రండి, వచ్చింది. ఇప్పుడు హెయిర్ స్టైల్ లిప్స్టిక్ అయితే ఇంకా వేయలేదు. హెయిర్ స్టైల్ అయితే ఫ్రంట్ అంటే అది దండ అవి పెట్టాలి కదా, పాపటి పిల్ల అవన్నీ పెట్టాలి కదా హల్దీకి, అందుకని ఫ్రంట్ పార్టీషన్ తీసి జడేసాను, నార్మల్ జడే. తర్వాత వచ్చి కర్ల్స్ పెట్టాను. అది మూస్ అయితే వేయలేదు, వేసుంటే కొంచెం సేపు నిలబడి ఉండేది. ప్రజెంట్ నా దగ్గర లేదు. షైనింగ్ స్ప్రే ఒకటే అప్లై చేసి వేశాను. కొంచెం సేపు అయితే ఉండింది. పాపది బాగా సాఫ్ట్ హెయిర్ కదా, సో ఈ విధంగా చేసుకుంటే అయిపోయింది. కర్ల్స్ కూడా ఎట్లా పెట్టాలి అనేది మీకు చూపిస్తున్నాను, అర్థమవుతుందా? ఈ విధంగా పెడితే నిలబడిపోతుంది. సో అలా హెయిర్ మొత్తం చేసుకున్నాను. చేసుకున్నాక ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. అయిపోయింది. అలాగే జ్యువెలరీ కూడా వేసేసాను. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో, ఎంత న్యాచురల్గా, ఎంత ఫినిషింగ్గా, ఎంత బాగుందో కదా. సో లిప్స్టిక్ కూడా హెవీ లేకుండా సింపుల్గా వేసేసాను. 2 షేడ్స్ లిప్స్టిక్, లైనర్ అంటే లిప్ లైనర్, అలాగే లిప్స్టిక్. చూసారా, ఇదైతే ఇంట్లోనే అసలు ఏ లైట్స్ వేయలేదు, జస్ట్ వామ్ లైట్ వేసాను రింగ్ లైట్లో, అంతే. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో కదా. నాకే మీరే చెప్పాలి, నేనే చెప్పకూడదు, మీరు కూడా చెప్పండి ఎలా ఉంది అనేది, ఓకేనా? చూడండి ఎంత బాగుందో కదా. అలాగే ఒకే లైట్తోనే, రింగ్ లైట్తోనే పెట్టి వీడియో తీసాము. వీడియో తీసి అలాగే బ్యాక్ కూడా ఇలాగే ఈ విధంగా లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసాము. చాలా బాగుండింది. నేనైతే మర్చిపోయాను చెప్పడం, కమ్మ తీయలేదు, ఆ కమ్మ మీదే వేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, కమ్మ అయితే అస్సలు తీయలేదు. చాలా బాగుంది కదా. ఎలా ఉందో కింద కమెంట్లో కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా పాప హల్దీ లుక్ ఎలా ఉంది? బాగుంది కదా. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీజ. ఎలా ఉంది ఫైనల్ లుక్ కింద కమెంట్లో కామెంట్ చేయండి. సో చూసారా, లాస్ట్ వరకు లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి వేస్తున్నాం. ఒక్క వామ్ లైట్ తప్ప ఇంకేం లేదు. అంత బాగా వచ్చింది మేకప్ ఫినిషింగ్ అనేది, చూసారు కదా. అలాగే కొంచెం స్లో మోషన్ కూడా పెట్టాను బయట. ఇది కూడా ఎలాంటి ఎఫెక్ట్ అయితే అస్సలు పెట్టలేదు. Open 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 eyes, okay, slow motion అనమాట.